ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఏప్రిల్ పంతొమ్మిది. గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వచనాలలో మన కొరకై వర్ణించబడిన మహిమతో కూడిన మరి ఒక దర్శనమును చివరిగా చూచెదము. ఏకగ్రీవముగా దూతల సమూహమంతయు మహిమపరచబడిన సంఘముతో పాటు యేసుక్రీస్తు ప్రభును ఆరాధించుచున్నది. ప్రభువు బల్ల యొద్ద ఇదే వర్తమానం మనకు కలదు. నా దేవుడు రానయ్యున్నాడు. ఆయన ప్రారంభించిన పనిని పరిపూర్ణం చేయుటకు ఆయన తప్పక రావలసి ఉన్నది. ఆయన వచ్చు వరకు ఆ పని పూర్తి కాదు. ఆ దినము కొరకు వేచి ఉన్నామనే విశ్వాసంతో మనము ఆ బల్ల యొద్ద చెప్పుచున్నాము. మనం ఆయనను పోలి ఉండి ఆయనతో ఏలుటకు ఆరంభించు ఆ దినము ఎంత అద్భుతకరమైన దినము. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో ఏకముగా ఉండుట ఎంత ప్రాముఖ్యమో మీరు గమనించవలనని కోరుచున్నాను. ఆయన యొక్క ప్రేమ సంకల్పమును మనము సంపూర్ణంగా గ్రహించలేము. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును విశ్వాసులందరి సహాయం మనకు అవసరము. ఇక్కడ ఒక గొప్ప మర్మము గలదు. ఒకే కుటుంబంగా మనము సమకూడినప్పుడు అధికమైన ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమ కనబడును. ఈ కుటుంబంలో యూదుడని హెల్లెనీయుడని భేదముండదు. అనేక కుటుంబములకు, దేశములకు, జాతులకు చెందినప్పటికీ అందరూ ప్రభువులో పాలు పొందుచూ స్వతంత్రులై ఐక్యమై ఉన్నారు. ఆయనను ఆరాధించుటకు వెళ్ళదము. ఆమెన్. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.